జై గోమాత. గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. శ్రీ శంకర విద్యా భారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్, ఉప్పల్, హైదరాబాద్. గత 22 సంవత్సరాలుగా గోరక్షే శ్వాసాధ్యాసగా నడిపిస్తున్న ఒక చారిటబుల్ ట్రస్ట్. చాలా గోశాలలు చాలా ఉన్నాయి. గోశాలల్లో చాలామంది గోభక్తులు, గోప్రేమికులు, ధార్మికంగా గోవుల్ని ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వినూత్నంగా మాకు ఒక ఆలోచన, గత 10 సంవత్సరాలుగా డొనేషన్ మీద గోశాలను నడిపించటం కన్నా do for nation, ప్రపంచానికి గోవు నుంచి మనం ఏం ఇవ్వచ్చు అనే ఒక ఆలోచన దృక్పథంలోంచి రకరకాల విగ్రహాలు, ప్రమిదలు, గోమూత్రంతో ఫినాయిలు, అగరబత్తులు, మన విభూది, రకరకాల ప్రోడక్ట్లను తయారు చేస్తున్నాం. కానీ మా అదృష్టం 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో బాలరాముణ్ణి మనం ఏవైతే 500 సంవత్సరాల తర్వాత సాధించిన సమయంలో మన అందరం ఉండటం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే మన తాతలు ముత్తాతలు ఎవరు ఊహించలా, చూడలే. మనం ఈ జనరేషన్లో మోడీ గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి, మనం ఉన్నాం కాబట్టి ఆ ఆనందాన్ని పంచుకున్నాం. ఈ రాబోయే క్రోధీనామ సంవత్సరంలో వచ్చే శ్రీరామ నవమికి అందరి ఇళ్లల్లోనూ గోమయ రామ పరివార్ విగ్రహాలు ఉండాలి అనే ఒక సంకల్పంతో శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వారు గోమయ రామ దర్బార్ని తయారు చేశారు. ఇది ఎందుకు గోమయంతో చేయాలి? రామనామము పవిత్రమైనది. అటువంటి పవిత్రతని కలిగినది గోమయం. గోమయం లేకుండా యజ్ఞ యాగాదులు ఏ క్రతువులు జరగవు కాబట్టి అటువంటి గోమయాన్ని తీసుకొని రామ పరివార్గా చేసి శాశ్వత ప్రణాళికతో మీ ఇళ్లల్లో ఉండేటట్టుగా పూజల్లో మనం వినియోగించుకోవచ్చు, లేదు ఇంటి ముందు మనం షోకేసుల్లో పెట్టుకోవచ్చు, గోడకు తగిలించుకోవచ్చు. ఆ విధంగా చేసే అదృష్టాన్ని గోమాత మాకు కల్పించింది. ఎందుకంటే మా అవసరం, మా గోశాలలో 300 గోవులు ఉన్నాయి. వాటన్నిటికీ గ్రాసానికి యాచన కన్నా యోచన మిన్న. యాచన ఎంతసేపు చేస్తాం? యాచన చేస్తే పారిపోతున్నారు. యోచన చేసి ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజల దగ్గరకు గోమయ ఉత్పత్తుల్ని గనక అందించగలిగితే, ఈ ఉత్పత్తుల ద్వారా వచ్చే ఆదాయం ద్వారా ఇక్కడ మేము మహిళలకు ఉపాధి కల్పిస్తున్నాం. ఆవు పాలిస్తుందని అందరికీ తెలుసు, కాదు కాదు, అది పరిపాలిస్తుందని నిరూపించడానికే చేస్తున్నాం. 10 మంది బతకాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందులో గోవు కూడా ఉండాలి అనే ఒక లక్ష్యంతో గోవు యొక్క సేవని అందరి సేవగా ఉండాలి అని 10 మందికి ఈ పని నేర్పిస్తూ వాళ్ళ ద్వారా ఇవన్నీ తయారు చేయిస్తూ రాష్ట్రం నలుమూలలా విదేశాలకు కూడా ఇవన్నీ కూడా పంపిస్తూ ఈ గోశాలను నడిపిస్తున్నాం. కాబట్టి ఇలాంటి గోమయ ఉత్పత్తులన్నిటికీ అన్ని గోశాలలు కనుక పూనుకునేట్టయితే మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని నిరోధించవచ్చు. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు తయారు చేస్తున్నాం, అవి నెగిటివిటీగా ఉంటాయి, దాని మూలాన పాజిటివ్నెస్ రాదు. ఎప్పుడైతే మనకి నెగిటివ్ గనక ఉన్నది అంటే పాజిటివ్, మనం చింత చెట్టు వేసి మామిడికాయలు రమ్మంటే రాదు కదా, చింత చెట్టుకు చింతకాయలే వస్తాయి. అలాగే మనము అలాంటి విగ్రహాలకి పూజలు చేసే కన్నా పవిత్రమైనది కాస్మిక్ ఎనర్జీ సెంటర్, ఆవే సర్వదేవతా సమాహారం, అది ఇచ్చి గోమయం పరమ పవిత్రమైంది కాబట్టి అటువంటి గోమయంతో అనేక ఉత్పత్తులు చేస్తున్నాం. దానిలో ఇది ఒక రామ పరివార్ దర్బార్ చేసే అదృష్టాన్ని గోమాత మాకు కల్పించింది. కాబట్టి ఎవరైతే శక్తి ఆసక్తి కలిగిన వాళ్ళు, గోభక్తులు, గోప్రేమికులు, ధార్మికంగా నడిపించే వాళ్ళు, పెళ్ళిళ్ళల్లో మీరు గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే సీతారాముల్లాగా వర్ధిల్లండి అని చెప్తాం కదా మనం. అలాంటి పెళ్ళిళ్ళల్లోనూ, పేరెంటాల్లోనూ, బర్త్డేలలోనూ కూడా ఈ గోమయ ఉత్పత్తుల్ని గనక మీరు అందించేటైతే గోశాలలన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి అటువంటి లక్ష్య సాధనతో మేము ముందుకు వెళ్తున్నాం. మీరందరూ ఈ మహాయజ్ఞంలో మీ వంతుగా ఇవి గనక మీకు నచ్చితే, ఈ విషయాలు గనక నచ్చని వాడు ఎవడు, తల్లి నచ్చని వాడు ఎవడు ఉంటారండి? అందరికీ తల్లి నచ్చుతుంది, ఆవిడ విశ్వమాత. కాబట్టి ఆ పరమ పవిత్రమైన అవకాశాన్ని మీరందరూ అందిపుచ్చుకోవాలని, మాకు మీరందరూ మీ సహాయ సహకారాలు ఇచ్చి ప్రోత్సహించి, ఇది ఆవు అనేది పూజించే వస్తువు కాదు, పోషించే వస్తువు కాబట్టి పోషణా భారం ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ పోషణకి ఇవన్నీ కూడా ఇలాంటి ఉత్పాదనలు చేసి మనం గనక లోకానికి అందిస్తే మేము ఉన్నంతకాలం, తర్వాత నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ జీవితాంతకాలం ఇది ఒక పరిశ్రమగా, నిరంతరమైన శ్రమగా ముందుకు వెళ్ళాలని, ఒక ఇండస్ట్రీగా నిలబడాలని మనసారా కోరుకుంటూ మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై గోమాత.